రబ్బీ ఛాంపియన్షిప్ అంటారు.
ఇటు తిరగమ్మా కొద్దిగా.
కూర్చోరా, కూర్చోమ్మా.
హలో, అది లాంగ్ ఇక్కడ పెట్టినారు మేడం, మీరు ఉంది.
నేషనల్ ఆడినావా?
నేషనల్ ఏడు ఆడింది సార్. నేషనల్ ఏడు అయిపోయింది సార్. ఏడు కంప్లీట్, నాలుగు మెరిట్ సార్. నాలుగు మెరిట్, మూడు స్పర్శ సార్. నిన్న ఆలోచించారు సార్. నిన్న ఇది మహారాష్ట్ర సార్.
బాగుంది, సంతోషం అమ్మా.
అది
అంటే ఏ క్లాస్ నుంచి ఇది ఇంటర్మీడియట్ దాకా? ఇది ఐదో తరగతి, సిక్స్త్ నుంచి సిక్స్త్ టు ఇంటర్మీడియట్ అమ్మా. టూ ఫిఫ్టీ కెపాసిటీయా?
Two eighty sir. ఇంటర్లో కొంచెం వేకెన్సీ ఉంటాయి సార్.
ఇంటర్ వేకెన్సీలు ఉన్నాయా?
ఎంబీసీ సార్ ఇక్కడ.
రెసిడెన్షియల్ కూడా ఇక్కడేనా?
అవును సార్.
ఈ పైన రూమ్లు ఇప్పుడు కొత్తగా కడుతున్నారా?
ఆ, ఇది అవును సార్, ఇంటర్కి శాంక్షన్ అయినా.
పైన హాస్టల్, పైన హాస్టల్, కింద క్లాస్.
అవును. కింద క్లాస్.
వీళ్ళు బయటకు పోయే పని లేదు ఇంకా.
లేదు.
ఏమ్మా స్కూల్ ఎలా ఉంది? భోజనం బాగుంటుందా? ఏ ఊరి నుంచి వచ్చారు మీరంతా? ఒక్కొక్కరు చెప్పండి. పర్లేదు, కూర్చొని చెప్పాలి.
గోల్డ్ గోల్డ్
గువ్వలదొడ్డి. నువ్వు గాజులదేనా? కూర్చొని చెప్పండి, పర్లేదు. ఏ ఊరు? గోనెగండ్ల. నువ్వేం సరిగ్గా తినవా? ఎందుకు అంత సన్నగా ఉన్నావు? ఏమ్మా నువ్వు ఎందుకు సరిగ్గా తినట్లేదు? సెవెంత్ క్లాసా? ఎందుకు డల్గా ఉన్నావు? ఇంటి దగ్గర నుంచి వచ్చినావనా? పండగ బాగా అయిందా? మరెందుకు ఇట్లా మొహం పెట్టుకున్నావు? స్కూల్కి వచ్చినందుకా? ఏమ్మా రైట్ రా,
ఏమన్నా?
ఇంటికి వెళ్ళొచ్చింది సార్, అందుకని కొద్దిగా.
ఇంటికి వెళ్ళి వచ్చిందా? బాధ వేస్తుందా? ఏమైంది? బాధ వేస్తుందా? ఎందుకు? మీ అమ్మ నాన్న వదిలిపెట్టారు? మరెందుకు ఎందుకు బాధేస్తుందమ్మా? చెప్తే కదా, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు తల్లి.
మాట్లాడు.
ఇంకెట్లా ఉన్నా ఇంకా ఏడ్చేవాళ్ళు ఉన్నారు ఇక్కడ? లేదు కదా, ఏడవకూడదు. ఎవరన్నా పదో తరగతి మార్కులు వస్తాయి, పేపర్లో వస్తాయి. అబ్బాయిలు ఎక్కువ పాస్ అయినట్టు తెలుస్తుందా, అమ్మాయిలు ఎక్కువ పాస్ అయినట్టు తెలుస్తుందా? పది ర్యాంకులు వచ్చినాయి అనుకో ఫస్ట్లో, పది ర్యాంకులు ఎక్కువ మంది అమ్మాయిలు ఉంటారా అబ్బాయిలు ఉంటారా? అంటే ఏమని అర్థం? అమ్మాయిలు బాగా చదువుతున్నారని అర్థం. ఇక్కడి నుంచి అమెరికాకు పోతూ ఉంటారు ఎయిర్పోర్ట్లో. అమెరికాకు పోయేవాళ్ళు అమ్మాయిలు ఎక్కువ ఉంటారు, అబ్బాయిలు ఎక్కువ ఉంటారు అంటే అమ్మాయిలు ఎక్కువ ఉంటున్నారు. అంటే వేరే దేశానికి వెళ్ళి కూడా చదువుకుంటున్నారు, వేరే దేశాలకు వెళ్ళి కూడా ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ఈరోజు అమ్మాయిలు అంత ధైర్యంగా ఉన్నారు కదా. ఇంకా ఇల్లు వదిలిపెడితే ఏడుస్తాం, అన్నం బాగాలేదు కదా, తిడుతున్నారు, అరుస్తున్నారు అంటారా? ధైర్యంగా ఉండాలి. ఆడబిడ్డలు బాగా చదువుకోవాలి, ఆడబిడ్డలు ధైర్యంగా ఉండాలి, ఆడబిడ్డలు గొప్పవాళ్ళు అవ్వాలి. మీ అమ్మ మీ నాన్నలకు మంచి పేరు తీసుకురావడానికే మీరు రాత్రి పగలు కష్టపడాలి. ఈరోజు గొల్ల రాజేశ్వరి చూసారా, ఈ అమ్మాయిని స్పోర్ట్స్ తెలుసు కదా మీకు అందరికీ. ఏం ఆడుతుంది ఆమె? బేస్బాల్ ఆడుతుంది. బేస్బాల్ ఇక్కడ ఆడేది కాదు, జిల్లాలో ఆడుతుంది, రాష్ట్రంలో ఆడుతుంది, దేశం తరఫున కూడా ఆడుతుంది. ఈ అమ్మాయి ఇక్కడ ఉండడం వల్ల నేను ఎమ్మెల్యే అయినా ఆదోని నుంచి పరిగెత్తుకొని ఇక్కడికి వచ్చి ఈమెను అభినందించడానికి వచ్చినాను. మీరు కూడా మంచి మార్కులు తెచ్చుకున్నా, క్లాస్ ఫస్ట్లు, డిస్టిక్ ఫస్ట్లు, స్టేట్ ఫస్ట్లు తెచ్చుకున్నా, ఆటలాడినా, పాటలు పాడినా, దేంట్లో అయినా సరే ఒట్టి చదువుకోవడం మాత్రమే సరిపోదు. చదువుకోవడంతో పాటు ఆటలు ఉండాలి, పాటలు ఉండాలి, అన్నిట్లో ముందుండాలి. దేంట్లో అయినా సరే ఫస్ట్ ఉండాలి. ఈ అమ్మాయి అన్ని చదువులతో పాటుగా ఆటల్లో కూడా ఫస్ట్ ఉంది కాబట్టి ఈరోజు నేను వచ్చినాను, అక్కడ ఇన్స్పెక్టర్ గారు వచ్చినారు, ఇక్కడ టీచర్లు వచ్చినారు, ఇంతమంది వచ్చినాం. వచ్చి ఈ అమ్మాయిని అభినందిస్తాం. ఈ అమ్మాయి మీ స్కూలుకు మాత్రమే కాదు, ఈ జిల్లాలో అందరికీ, ఈ రాష్ట్రంలో అందరికీ కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది. వీళ్ళ నాన్న గొల్ల రవికుమార్, శ్రీరామ్, గొల్ల శ్రీరామ్ ఈయన. ఈ అమ్మాయి వల్ల వీళ్ళ నాన్నకు మంచి పేరు వచ్చింది. మీరు బాగా చదువుకుంటే మీకే మంచి పేరు రాదు, మంచి పేరు మీ అమ్మ నాన్నకు కూడా వస్తుంది, మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ వస్తుంది.
కాబట్టి మీరు కూడా ఈ అమ్మాయిలాగా మీరు కూడా ఇంకొకటి చదువుకోవడంలోనో ఇంకో దాంట్లో ఇంకో దాంట్లోనో బాగా రాణించాలి. ఏమ్మా చేస్తారా? ఏది ఏమైనా ఈమెను అభినందించడానికి వచ్చాం కదా గొల్ల రాజేశ్వరిని. కాబట్టి ఈరోజు ఈ అమ్మాయికి ఒక శాలువ కప్పి వెరీ గుడ్, ఆల్ the best తల్లి, గుడ్ లక్ అమ్మా. నువ్వు మరిన్ని దేశం కోసం అని అదే, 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 అదే.
లేదు సార్.